కార్తీక పురాణం ప్రారంభం. కార్తీక పురాణం 11వ అధ్యాయము. మంధరుడు పురాణ మహిమ. ఓ జనక మహారాజా, ఈ కార్తీకమాస వ్రతము యొక్క మహత్యమును గురించి అనేక ఉదాహరణలు చెప్పియుంటిని. ఇంకనూ దీనిని గురించి ఎంత చెప్పిననూ తనివి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిసపూలతో పూజించిన ఎడల చంద్రాయణ వ్రతము చేసినంత ఫలము కలుగును. విష్ణ్యర్చమానంతరం పురాణ పఠనం చేసిన, చేయించిన, వినినా, వినిపించిన అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్నే పొందుతారు. దీనిని గురించి మరొక ఇతిహాసము చెప్పెదను, శ్రద్ధగా ఆలగింపము అని వశిష్ఠులవారు ఈ విధముగా చెప్పదొడంగిరి. పూర్వము కళింగదేశమునకు మంధరుడను విప్రుడుగలడు. అతడు ఇతరుల ఇండ్లలో వంటలు చేయుచు, అక్కడే భుజించుచు, మద్యమానుసాతి పానీయాలు సేవించుచు, తక్కువ జాతి వారి సాంగత్యము వలన స్నాన జప దీపారాధనాధికములను ఆచారములను పాటింపక దురాచారుడై మెలుగుచుండెను. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతవంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనను పతినే దైవముగా నించి విసుగు చెందక సకలోపచారములు చేయుచు పతివ్రత ధర్మమును నిర్వర్తించుచుండెను. మంధరుడు ఇతరుల ఇండ్లల్లో వంటవాడుగా పనిచేయుచున్నను ఇల్లు గడవక చిన్న వర్తకము కూడా చెయ్యసాగెను. ఆఖరికి దానివలన కూడా పొట్ట గడవకపోవుటచే దొంగతనములు చేయుచు దారికాచి బాటసారులను బాధించి వారి వద్దనున్న ధనం వస్తువులు అపహరించు జీవించుచుండెను. ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడవిదారిని బడిపోవుచుండగా నతనిని భయపెట్టి కొట్టి ధనమపహరించుచుండగా అక్కడికి మరొక కిరాతకుడు వచ్చి ధనాశిచ వారిద్దరినీ జంపి ధనము మూటగట్టుకుని వచ్చుచుండెను. సమీపమందున్న ఒక గుహ నుండి వ్యాఘ్రమొకటి గాడ్డయించుచూ వచ్చి కిరాతకునిపై పడెను. కిరాతకుడు దానిని కూడా చంపెను. కాని ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుని కొట్టియుండట వలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయెను. ఈ విధముగా ఒక కాలమున నలుగురు నలుగు విధముల హత్యలు చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకమున అనేక శిక్షలు అనుభవించుచు రక్తము గక్కుచూ బాధపడుచుండిరి. మంధరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామస్మరణ చెయ్యుచు సదాచారవర్తిని అయి భర్తను తలచుకోని దుఃఖించుచు కాలము గడుపుచుండెను. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చెను. ఆ వచ్చిన ఋషిని గౌరవముగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదులచే పూజించి, స్వామీ, నేను దీనురాలను, నాకు భర్తగాని సంతతిగాని లేరు. నేను సదా హరినామస్మరణ చేయుచూ జీవించుచున్నదానను. కాన నాకు మోక్షమార్గము ప్రసాదించుము అని బ్రతిమాలికొనెను. ఆమె వినయమునకు ఆచారమునకు ఆ ఋషి సంతసించి, అమ్మా, ఈ దినము కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన దినము. ఈ దినమును వృధాగా పాడు చేసుకొనవద్దు. ఈ రాత్రి దేవాలయములో పురాణము చదువుదురు. నేను చమురు తీసుకుని వచ్చెదను. నీవు ప్రమిదను వత్తిను తీసుకుని రావలియును. దేవాలయంలో ఈ వత్తిని దచ్చిన ఫలమును నీవు అందుకొనుము అని చెప్పదొడంగినప్పుడే ఆమె అందుకా సంతసించి వెంటనే దేవాలయమునకు వెళ్లి శుభ్రము చేసి గోమయముచే అలికి ముగ్గులు పెట్టి తానే స్వయముగా వత్తి చేసి 2 వత్తులు వేసి ఋషి తెచ్చిన నూనె ప్రమిదలో పోసి దీపారాధన చేసెను. అటు తరువాత ఇంటికి వెడలి తనకు కనిపించిన వారినెల్లా ఆ రోజు రాత్రి ఆలయముండు జరుగు పురాణ కాలక్షేపమునకు రమ్మని చెప్పెను. ఆమె కూడా రాత్రి అంతయు పురాణమును వినెను. ఆనాటి నుండి ఆమె విష్ణుచింతనతో కాలము గరుపుచూ కొంతకాలమునకు మరణించెను. ఆమె పుణ్యాత్మురాలైయుండట వలన విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించి వైకుంఠాన్ని తీసుకుని పోయిరి. కాని ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసము వలన కొంచెం దోషము ఉండటచే మార్గమధ్యమున యమలోకమునకు తీసుకుని పోయిరి. అచట నరకముందు మరి ముగ్గురుతో బాధపడుచున్న తన భర్తను చూసి, ఓ విష్ణుదూతలారా, నా భర్తతో మరి ముగ్గురు ఈ నరకబాధలు పడుచున్నారు. కాన నా యందు దయ్యుంచి వానిని ఉద్ధరింపుడు అని ప్రాధేయపడెను. అంతా విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడయ్యుండియు స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడైనాడు. రెండవవాడు కూడా బ్రాహ్మణుడైనను అతడు కూడా ధనాశచే ప్రాణహితుని చంపి ధనమపహరించెను. మూడోవాడు వ్యాఘ్రము. నాలుగోవాడు పూర్వము ద్రావిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించినాను. అనేక అత్యాచారములు చేసి ద్వాదశి రోజున కూడా తైలలేపనము మద్యమాంస భక్షణ చేసినందున పాపాత్ముడైనాడు. కనుక పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురు నరకబాధలు పడుచున్నారు అని వారి చరిత్రలు చెప్పిరి. అందులకామె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గుర్నీ కూడా ఉద్ధరింపుడు అని ప్రార్థించగా అందులక ఆ దోతలు, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు వత్తి చేసిన ఫలమును వ్యాఘ్రమునకు, ప్రమిది ఫలమును కిరాతకునకు, పురాణము వినుట వలన కలిగిన ఫలమును ఆ విప్రునికి ధారపూసినచో వారికి మోక్షము కలుగును అని చెప్పుగా అందులకామె అట్లే ధారపోసెను. ఆ నలుగురును ఆమె కడకు వచ్చి విమానం ఎక్కి వైకుంఠమునకు వెళ్ళిరి. కావున ఓ రాజా, కార్తీకమాసమున పురాణము వినుట వలన దీపము వెలిగించుట వలన ఎట్టి ఫలము కలిగెనో వింటివా అని వశిష్ఠులవారు నుడివిరి. 11వ రోజు పారాయణము సమాప్తము. విన.